గుడ్ మార్నింగ్ అండి అందరికీ, అలాగే హ్యాపీ సండే అండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ మాట. ఇంకా వీడియో తీసినా పెట్టడానికైతే ఇంకా అస్సలు అవ్వట్లేదు మాట. అంటే అంత బిజీ బిజీగా ఇంకా అందరికీ నీరసం అయితే వచ్చేసింది. ఇంకా సాటర్డే కూడా మూవీకి వెళ్ళాం, బాలయ్య సినిమాకి వెళ్ళాము. ఇంక వెళ్ళి వచ్చేటప్పటికి ఫస్ట్ షోకి వెళ్ళాం కదా, వచ్చేటప్పటికి ఇంకా 9, 9:30 అయిపోయింది. ఇంకా నైట్ ఎవరు భోజనం చేయలేదు సాటర్డే నైట్. ఇంకా సండే మార్నింగ్ అయితే ఇంకా రైస్ ఉండిపోయింది కదా అని ఇంకా పులిహోర అయితే చేసేసాను. ఇంకా పిల్లలైతే పులిహోర తిన్నని చెప్పేసి ఇంకా బయట టిఫిన్ అయితే రప్పించుకున్నారన్నమాట. ఇంకా సండే అండి, ఇంకా పండగలన్నీ అయిపోయింది, పండగ అంతా అయిపోయింది. ఇంకా సండే ఎవరింటికి వాళ్ళు చేరుకునే రోజు అన్నమాట. ఇంకా అందరం ఇంకా డల్ అయిపోయాము, ఎందుకంటే పండగలకి అలసిపోయి. దాని తర్వాత ఇంకా పండగ అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోతాం కదా ఎవరింటికి వాళ్ళకి. ఇంకా అందరం డల్ అయిపోయామన్నమాట. పిల్లలు అయితే మరీ డల్ అయిపోయారు. ఇంక ఈ వారం రోజులు ఎంత హ్యాపీగా గడిపారో ఇంక వెళ్ళేటప్పటికి అంత డల్ అయిపోయారన్నమాట. ఇంక ఇక్కడ సండే కదా, ఇంకా చికెన్ కర్రీ చేసేసి కొత్తిమీర అయితే ఇంకెక్కువ తీసుకొచ్చారు ఈయన. ఇంకెక్కడ పాడైపోతుంది అని చెప్పేసి కొత్తిమీర చట్నీ అయితే చేసేయమన్నారు. ఇంకా చట్నీ అయితే చేసేస్తున్నాం. దానికైతే ఇంకా ఇక్కడ చెల్లి అయితే రెడీ చేస్తుంది, అంటే అన్నీ క్లీన్ చేసి ఇంకా నాకు ఇస్తుంది అన్నమాట. మీరు ఎలా చేసుకున్నారు పండగ ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఒక కర్రీ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం, ఇంకో కర్రీ వచ్చేసి ఇంకా చెల్లి వాళ్ళు పట్టుకెళ్తారన్నమాట. ఇంకా అంటే ఇంకా కర్రీ అన్నీ వండేసి ఇచ్చేస్తే ఇంకా ఇంటికి వెళ్ళగానే ఇంకా రైస్ వండుకుంటే సరిపోతుంది కదా. మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ కూర వండుకోవాలన్నా అలసిపోయి ఉంటుంది కదా. అందుకోసం చెల్లి కోసం అయితే నైట్ కర్రీ కూడా వండేసి అయితే రెడీ చేసేస్తున్నాను. ఒకటైతే మధ్యాహ్నంకి, ఒకటేమో చెల్లి వాళ్ళకి పట్టుకెళ్ళడానికి కూడా కర్రీ రెడీ చేసేస్తున్నాను అనమాట. అంటే సాయంకాలం పనులు కూడా ఇంకెక్కువ ఉంటాయి కదా వాళ్ళు వెళ్ళే టైంకి, ఇంకా అందుకని అన్నీ ఇంకా మార్నింగే నేను పూర్తి చేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ పులిహోర, ఇంకా చికెన్ కర్రీ, ఇంకొత్తిమీర చట్నీ అయితే మధ్యాహ్నం లంచ్కి అయితే ఇంకా చేసేసాను. ఇంకా చెల్లి అయితే ఇంకా ఒక్కొక్కటి సర్దుకుంటుంది. ఇంకా వాళ్ళైతే కాకినాడ వెళ్ళిపోవాలి కదా, ఇంకా అన్నీ తను సర్దుకుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాధ వచ్చేసింది ఇంకా వాళ్ళు వెళ్తుంటే. ఇంకా మామూలుగా లేదన్నమాట. ఎంత హ్యాపీగా గడిపాము వెళ్ళే టైంకి అంత అయితే బాధపడ్డాము. ఇక మేమే కాదు, ఇంక ఇది అందరి ఇంట్లోనే జరిగే ఉంటుంది. ఇంక అసలు ఈ వీడియోలు తీయడానికి కానీ వీడియో పెట్టడానికి కానీ ఇంక అసలు ఓపిక లేదన్నమాట. అలసిపోయాం. మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళి మళ్ళీ నేను మా ఇంటి కిందకైతే వచ్చేసాను. ఇంకా వచ్చేసి మళ్ళీ అన్నీ సర్దుకుని ఇంకా అన్నీ నీట్గా చేసుకున్నప్పటికైతే చాలా టైం పట్టేసింది. ఇంకా 10 అయిపోయిందండి. కిందకు వచ్చి మళ్ళీ అన్నీ ఒకసారి తుడిచేసుకుని మాప్ పెట్టుకుని బయట గుమ్మం కడుక్కుని ముగ్గులు వేసుకుని ఇవన్నీ చేసుకున్నప్పటికైతే ఇంకా టైము ఇంకా నైట్ ఇంక 10 అయిపోయింది. ఇంకా చాలా అలసిపోయాము. ఇంకా వీడియో పెట్టడానికైతే ఇంకా అసలు అవ్వలేదు నాకైతే.
ఇంకా పూర్తిగా ఒక రోజు అంతా రెస్ట్ తీసుకుందాం అని అయితే అనుకున్నాను. ఇంక మళ్ళీ మరుసటి రోజు పనులన్నీ మామూలే కదా, పిల్లలు కాలేజ్ అని ఇంకా ఇంకా బాక్సులు పెట్టడం ఇంక ఇలా ఉంటుంది కదా. ఈ వారం రోజులు ఎలా గడిచిపోయిందో గడిచిపోయింది. చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకేంటంటే మధ్య మధ్యలో ఇంకా పిల్లలకి అంత ఎక్కువ సెలవులు కూడా ఉండట్లేదు. ఇలా సంక్రాంతికి అయితేనే కొంచెం సెలవులు ఉన్నాయి. ఇంకా అసలు మామూలు టైంలో అస్సలు సెలవులు ఉండట్లేదు. అందుకనే ఇంకా చాలా ఎంజాయ్ చేసి సినిమాకి అది వెళ్ళి ఇంకా అలా అయితే గడిపేసాము. ఇంక ఇక్కడ కొత్తిమీర చట్నీ కూడా చేసేస్తున్నాను అనమాట నేను. చాలా అంటే చాలా బాధేసింది చెల్లి వాళ్ళు వెళ్తున్నప్పుడు. ఇంకా అందరూ డల్ అయిపోయామండి వాళ్ళు వెళ్ళిన తర్వాత. ఇంకా పాపం పిల్లలు అయితే మరీ డల్ అయిపోయారు. ఇంక ఈ రోజైతే ఇంకా మండే స్కూల్ కాలేజ్కి అది వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా యథావిధిగా అందరి పనులు మళ్ళీ ఇంకా రోజు ఎలాగ ప్రొద్దుటే లేచి ఇంకా బాక్సులు పెట్టడం ఇంక ఇలాగ మొదలవుతుంది కదా. ఇంకా అదైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా వాళ్ళ ఉన్నంతసేపు మనం అందరితో కలిసిమెలిసి ఉన్నంతసేపు ఏంటంటే ఇంక ఏ నొప్పులు తెలియదు అన్నమాట. అంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే తెలుస్తుంది నీరసం అన్నీ వచ్చేసినాయి. ఇంకా నాకైతే ఇంకా మామూలుగా లేదన్నమాట. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని అయితే పడుకున్నాను. ఇంక ఇక్కడ కొత్తిమీర పచ్చడి కూడా అయిపోతే ఇంకా మా లంచ్ రెడీ అయిపోయినట్టే. ఇంకా సండే అయితే ఇంక ఇలా సింపుల్గా అయితే చేసేసానండి. కొంచెం గాను నూనె పైన వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ కర్రీ అయితే మధ్యాహ్నానికి ఒక కర్రీ, ఇంకా నైట్ చెల్లి పట్టుకెళ్ళడానికి ఒక కర్రీ కూడా వండేసి ఇంకా కొత్తిమీర చట్నీ అయితే చేస్తాను.